హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Surendra, welcome back to my channel. అర్ధరాత్రి ముచ్చట్లు మాట్లాడుకుందామండి. రాత్రి చేద్దాం అనుకుని కూడా అస్సలు అవ్వలేదు, ఇంకా నిద్ర వచ్చేసింది పనుకున్నాను. ఎస్, నెక్స్ట్ డే చేద్దామని చెప్పి మార్నింగ్ లేచి లేచి ఫస్ట్ ఇదే చేస్తున్నాను. వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నిన్న అంత అర్ధరాత్రి ముచ్చట్లు ఒకే ఒక్క పాయింట్ మీద తిరిగినా కానీ, సో ఆ ఒక్క పాయింట్ ఏ రకమైన వైబ్స్ క్రియేట్ చేయగలిగాయంటే హౌస్ను ముక్కలయ్యేలాగా చేయగలుగుతున్నాయి. నిఖిల్ నిఖిల్ని నిఖిల్ ఆట డిస్టర్బ్ అయ్యే విధంగా sonia అడుగులు ఉన్నాయన్నమాట. ఆ విషయంలో ఆమె సూపర్ సక్సెస్ అంట. మణికంఠ అండ్ sonia ఇద్దరు విసిగించిన మణికంఠ కంటే sonia ఏ విషయాల్లో బెటరు, ఆమె థాట్ ప్రాసెస్ కానీ అసలు ఏంటి, ఆమె ఆమె గేమ్ పట్ల ఆమెకున్న అవగాహన ఏంటి అనేది చెప్పుకోవడానికి కూడా సూపర్ సూపర్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయన్నమాట రాత్రి అర్ధరాత్రి ముచ్చట్లో. ఎందుకంటే ఆమె మాట్లాడింది ఆమె కోసం కాదు, నబీల్ అఫ్రిది కోసం. సో రాత్రి ఒకనొక సందర్భంలో ఇలా ముగ్గురు అభయ్ నవీన్, నబీల్ అఫ్రిది అండ్ sonia మాట్లాడుకునేటప్పుడు అభయ్ నవీన్ కూడా అంటాడు, నువ్వు మాట్లాడాలి, నీది నువ్వు మాట్లాడుకోవాలి, ఇక్కడ అసలు నన్ను మాట్లాడనీయటం లేదు కదా నిఖిల్ అని నబీల్ అంటే, అది తప్పు, నేను ఒప్పుకోను, ఒకరు మాట్లాడిచ్చేది ఏంది మనల్ని, ఒకరు మాట్లాడిస్తే మాట్లాడటం కాదు, ఒకరు మాట్లాడుతుంటే మన వాదం చెప్పి మనం కూడా అట్లా మాట్లాడగలిగినప్పుడే కదా అన్నట్టు చెప్తారు. ఒక డిస్కషన్ ఉంటుంది ఒక దాంట్లో తినన్న డైలాగ్స్ కానీ అసలు వేరే లెవెలు. కాకపోతే ఏమ ఇదొక్క దాంతోనే ముందుకెళ్ళాలనుకుంటే మాత్రం నిజంగా జరిగిద్దా, సోనియాలో ఉన్న డ్రాబ్యాక్స్ ఏంటి, సో నీకు ఎంత ఆర్గ్యుమెంట్ స్కిల్స్ ఉండి ఎంత ఇది చేసి ఎంత ఇబ్బంది పెట్టినా నీ ఆట పరంగా కూడా జనాలు నచ్చే అంశాలంటూ కొన్ని ఉండాలి గేమ్లో. సో అవి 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 ఏమకి ఎంత మేరకు ఉన్నాయనేది కూడా డిస్కస్ చేస్తా ఈ వీడియోలో. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇక్కడ thanks guys, కొంతమంది కమెంట్ చేశారు, హ్యాపీగా అనిపించిందండి మీరు నైనిక సూపర్ అని పెట్టడం. ఎందుకంటే నిన్న ఈ గేమ్ మొత్తంలో పడి గొడవల గురించే చెప్తామనుకున్నాను, కానీ బట్ నైనిక సూపర్ అని తమ్నైల్లో పెట్టారని కొంతమంది ఎస్పెషల్ దాని గురించి మెన్షన్ చేస్తా మెసేజ్ పెట్టారు. I'm happy for that. Yes, ఎందుకంటే she deserved. నిన్న నిన్న గేమ్లో అందరికంటే ఎక్కువ డిజర్వ్డ్ అంటే నైనికానే. అటువంటిప్పుడు నైనిక గురించి చెప్పకపోతే ఎట్లా, రైట్? ఇక్కడ ఈ నిన్న అర్ధరాత్రి ముచ్చట్లన్నీ ఒకే ఒక పాయింట్ మీద నడిచినాయి. ఏంటి, ఇద్దరు చీఫ్లు అవుతారు కదా, నిఖిల్ అండ్ నైనిక. మూడో చీఫ్ని సెలెక్ట్ చేయటంలో కన్సాలిడేటెడ్ డెసిషన్ కింద యష్మి గౌడ్ని సెలెక్ట్ చేసుకుంటారు కదా, అక్కడ స్టార్ట్ అయింది. Why Yashmi Goud, why not others అనే పాయింట్ మీదే డిస్కషన్ అనమాట. సో దీని గురించి రకరకాల చర్చలు. సో నిన్న మనకి ఎపిసోడ్లో మాత్రం రెండు గేమ్స్ అయిపోయినా చూపిస్తాడు, ఆ థర్డ్ గేమ్ చూపిస్తాడు, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి నైనిక గెలిచిన గేమ్ కూడా చూపిస్తాడు కదా, కోన్స్ను పట్టుకొని వెళ్ళి టవర్ లాగా చేసి. సో ఇక్కడ మన లైవ్కి వచ్చేసరికి ఏమైందంటే ఇది కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. ఏది నిన్న ఆ కోన్స్ గేమ్ అంటే, తర్వాత నైనిక అవ్వటం, తర్వాత వాళ్ళు వీళ్ళందరూ లైవ్ ఏంటంటే కొంచెం వెనకనే నడుస్తుంది అనమాట. ఆ తర్వాత వీళ్ళు యష్మి వీళ్ళు కన్సాలిడేట్ డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళు బిగ్ బాస్ పంపించిన నలుగురిలో ఒకరిని సెలెక్ట్ చేసే ప్రాసెస్ ఉంటుంది కదా, దాంట్లోనే కదా యష్మిని సెలెక్ట్ చేసి ఆర్జశేఖర్ భాష, నబీల్ అఫ్రిది అండ్ then బేబక్కని పక్కన పెట్టడం. దీంట్లో భాగంగా యష్మి గౌడ్ని సెలెక్ట్ చేసుకుంటారు. యష్మి గౌడ్ని సెలెక్ట్ చేసుకున్నాక తిను ఉంటుంది కదా సోనియా, ఎందుకు నువ్వు యష్మి గౌడ్ని సెలెక్ట్ చేసుకున్నావు, నీకు ముందే తెలుసు కాబట్టి మీ ఒక పప్పెట్ లాగా బిహేవ్ చేస్తున్నావు సంథింగ్ ఇటువంటివన్నీ ఇంకా అని. ఈ అమ్మాయి ఎంత తెలివైందంటే కన్ఫెషన్ రూమ్లో, కన్ not confession room, వాళ్ళు మాట్లాడుకుంటున్న రూమ్లో అభయ్ నవీన్ అంటాడు, సరే ఒక ఫ్లోలో వెళ్దాం మీకు అర్థమైంది ఓకేనా. సో ఇలా అంటాడు కదా, ఇలా అన్నాక సోనియా నిఖిల్ని నీకు ఆ అమ్మాయి తెలుసు కాబట్టి, ఏం లేదండి నీకు ఆ అమ్మాయి తెలుసు ముందు నుంచే ఫ్రెండ్ కాబట్టి నువ్వు అమ్మాయిని సెలెక్ట్ చేసావు అన్నట్టు. నిఖిల్ నాకేమనిపించిందంటే ఈ విషయంలో సోనియాని కొంచెం అప్పర్ హ్యాండ్ అయింది ఆర్గ్యుమెంట్స్లో. ఎందుకంటే ఇక్కడ నిఖిల్ చాలా మాట్లాడవచ్చు, కానీ ఆయన ఆయన ఇప్పుడు ఆయన ఏ జోన్లోకి పడేసిందంటే ఆ అమ్మాయి, అరే ఈ అమ్మాయి నాకు ఇప్పుడు తెలుసంది, గ్రూప్ గేమ్ ఆడుతున్నామంది, సో నేను దీన్ని ఆడకుండా ఉండాలి, ఇంకా ఆ కలరింగ్ రాకుండా చూసుకోవాలి అన్న సెన్స్లోనే ఆయన కన్వర్జేషన్ సాగినాయి నిన్నంతా. మీరు గమనిస్తే నిన్న ఓ దాయన ఈ మణికంఠ ఇటు వస్తాడు అటు పోతాడు, ఎలాగ చెప్తాడు వాళ్ళకి చెప్తాడు. సరేలే ఇంకా ఆయన గేమ్ గురించి వేస్ట్ అని మాట్లాడటం, ఆయన ఏదో అనుకొని ఏదో అనుకొని ఆయనకి ఆయనే ఇది చేసుకున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ మొత్తం ఓపెన్ అయ్యి ఎవరైతే హౌస్లో అంత ఇదిగా ఉంటారో వాళ్ళు సర్వైవల్ ఫ్యాక్టర్ అనేది తక్కువ అయింది. ఎందుకంటే ఈ మణికంఠ మర్చిపోతున్న ఒక విషయం ఏంటంటే, ఈరోజు మనకి ఫ్రెండు అనుకునేవాడు రేపు ఫ్రెండ్ కాడు హౌస్లో, రేపు ఫ్రెండు అనుకునేవాడు ఎల్లుండి ఫ్రెండ్ కాడు, ఈ రోజు ఎనిమి కూడా రేపు ఫ్రెండ్ కావచ్చు. ఇవన్నీ చాలా జరుగుతాయి ఈ one not five one ten డేస్లో ఇవన్నీ జరుగుతాయి. మణికంఠ ఏమవుతున్నాడంటే టక్కన స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నాడు, ఏ నిఖిల్ అల్లాడిద్దాం అనుకున్నా, నిఖిల్ని అసలు దొరకబుట్టుకుందాం అనుకుంటున్నా. అయితే అదే విషయం నిఖిల్తో కూడా చెప్పాడు ఆయన, మళ్ళా దీని గురించి కూడా థింక్ చేసి ఉంటాడు, నేను వేరే వాళ్ళతో అన్నది కూడా పోయి ఉంటుంది, నేను ఏంతో కూడా అంటే అప్పుడు చాలా జెన్యూన్ పర్సన్ లాగా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, నేను వాళ్ళతోనే కాదు నీతో కూడా అన్నాను అన్నట్టే ఉన్నా. ఇటువంటివి కూడా కొన్ని ఉన్నాయి ఆయన బ్రెయిన్లో, అట్లా ఆడుతున్నాడేమో అనిపించింది. ఇది ఎప్పటికైనా సరే ఈ గేమ్ అనేది డేంజరే ఈ మణికంఠ అనే కుర్రాడికి. సరే వేరే టాపిక్లో మణికంఠ టాపిక్ వచ్చింది. ఇక్కడ సోనియా ఎక్కడ సక్సెస్ అయిందంటే నిఖిల్ అలా అంటం మూలాన నిఖిల్ ఏంటంటే తను తను ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు, నేను యష్మి గౌడకి అంత ఫ్రెండ్ కాదు, అంత క్లోజ్ కాదు అని. అదే ఆయన చేస్తున్న తప్పు అంట నేనైతే. ఇప్పుడు తప్పులు ఇప్పుడు నీకేంటి ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చారబ్బా, అది ఆయన అది ఆయన ప్రమేయం కాదుగా. యష్మి గౌడ్ని తీసుకోండి బిగ్ బాస్, ప్రేరణని తీసుకోండి బిగ్ బాస్, పృథ్వీరాజుని పృథ్వీ శెట్టిని తీసుకోండి బిగ్ బాస్ అని ఆ రేంజ్లో స్టార్ మా అని ఇది మొత్తాన్ని నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పొజిషన్ ఉండి అయితే వాళ్ళు రాలేదుగా.
వాళ్ళు సీరియల్ పరంగా, ఫేస్ వాల్యూ పరంగా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పరంగా ఇది కాబట్టి వాళ్ళని తీసుకున్నారు. వాళ్ళకి బిగ్ బాస్ షోకి కంటెంట్ కావాలి. ఆ కంటెంట్ ఇవ్వడానికి ఫ్రంట్ రన్నర్లో ఏ ఫేసులు పెడితే చూస్తారో వాళ్ళు వాళ్ళని చూజ్ చేసుకుంటారు. అది వర్కౌట్ అయినా అవ్వకపోయినా ఆ పరంగా తీసుకుంటారు. ఇప్పుడు ఇతనేంటి, ఎవరో అన్నదాన్ని అది నిజం కాదని ప్రూవ్ చేసుకునే ప్రాసెస్లో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది నిఖిల్ ముందు ముందు. ఆ విషయంలో సోనియా సూపర్ సెక్స్ అంటా నేను. ఇప్పుడేంటి, ఎవరికి మనసులో ఉన్న ఆ మాట అనలేకపోయినా ఈ మణికంఠ చెప్పాలనుకున్న డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తాడు, ఆయనంతా వే వేరేలాగా ఉంటుంది. బట్ వేరే సోనియా వచ్చేసరికి పాయింట్ మీద కొట్టింది గట్టిగా, ఏ నువ్వేమనుకుంటే నాకేం నువ్వు ఇదని. దానికి ఆమె చెప్పిన ఇంకో వక్రభాష్యం, వక్రభాష్యం అని ఎందుకంటున్నా అంటే దాన్ని కొంచెం తెలివిగా చెప్పడానికి ట్రై చేసింది. వాళ్ళ ముగ్గురు గురించి డిస్కషన్ జరిగేటప్పుడు లోపల నువ్వు అలా అనకుండా ఉండాల్సిందే అని అభయ్ నవీన్ అంటే మరీ క్లోజు మీ ఇద్దరు అందుకని ఇచ్చామంటే, నేను అన్న సెన్స్ వేరు. ఏంటంటే ఇప్పుడు హౌస్లోకి అడుగు పెట్టేటప్పుడు వీళ్ళిద్దరు ముందు పేరు కదా, ఇప్పుడు ఏంది పేర్స్గా రిలీజ్ అయ్యారు. ఆ హౌస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు నిఖిల్ అండ్ యష్మి ముందు వచ్చారు కదా, ఆ రకంగా నబీల్ లేటుగా వచ్చారు కదా, ఆ రకంగా అని అన్నారంటే అది అట్లా పోదమ్మా నువ్వు అన్నదంటే, అమ్మ ఇప్పుడు ఏమంటుంది, అది అట్లా పోదని కూడా నాకు తెలుసు, అది అట్లానే పోద్ది అయినా పర్లేదు అన్నట్టు అంటది. అంటే ఏంటి, ఈ అమ్మాయి ప్రూవ్ చేయాలనుకున్న పాయింట్ వేరు. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ రెండు రకాలు ఈ అమ్మాయి ఆర్గ్యుమెంట్స్ ఎలా ఉండబోతాయో కూడా నేను చెప్తున్నా. ఈ అమ్మాయి ప్రూవ్ చేయాలనుకున్న పాయింట్ మీ ఇద్దరు ముందే తెలుసు, మీ ఇద్దరు కలిసి ఆడుతున్నారు అన్న పాయింట్ ప్రూవ్ చేయాలనుకుంటుంది ఈ అమ్మాయి. కానీ రేపు ఎప్పుడైనా సరే నామినేషన్స్లో భాగంగా ఇది వస్తే నేను అన్న సెన్స్ ఇది అని చెప్పడానికి రెండో పాయింట్ కూడా పెట్టుకుంది. ఈ రెండు పాయింట్లు ఉంచుకుంది అమ్మాయి. నువ్వెందుకు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తోడుకుంటున్నావు, నేను అన్న సెన్స్ ఏంటంటే మీరు ముందు వచ్చారు వాళ్ళకంటే రెండు ఒక ఒక గంట రెండు గంటలు ఒక రోజు మీరు ముందు వచ్చారు కదా అన్నది. అందుకే చాలా తెలివిగా ఆడింది ఈ అమ్మాయి ఈ విషయంలో అని. ఎంత తెలివిగానీ ఈ అమ్మాయికి నోరు మాత్రం కంట్రోల్ ఉండదు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ఏదో ఒక రోజు కాదు చాలా చాలా ఎదుర్కొంటుంది ఆ విషయంలో. ఎంత ఇదైనా విన్నర్స్కి ఉండాల్సిన లక్షణం ఏంటంటే కంట్రోలింగ్ కెపాసిటీ కూడా చాలా ఉండాలి. అంటే నిన్నటి నుంచి చూస్తున్నా ఈ అమ్మాయి ఒక బిందు మాధవి అయిపోయింది, ఇంకొక ఇంకొకరు అయిపోయారు ఇంకొకరు అయిపోయారు అంటే బిందు మాధవి తన సీక్రెట్స్ కానీ తన నామినేషన్ కానీ ఎప్పుడూ తెలియజేసేటట్టు ఉండలేదు. అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్, ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయిన శివాతో కూడా మిగిలిన వాళ్ళ గురించి చెప్పేది కాదు. మంచం మీద కూర్చునేది, మొత్తం ఆలోచించేది, నామినేషన్లో టప్ టప్ లాడిచ్చేసేది, మళ్ళీ కిందకు వచ్చి బయటకు వచ్చేసేది అంతే. సో ఈ అమ్మాయికి చాలా తేడాలు ఉన్నాయి. ఫస్ట్ యాంగర్ మేనేజ్మెంట్ అమ్మాయి నేర్చుకోవాలి, మాటలు జారిద్ది. ఇప్పుడు చూడు, నిన్న ఆరెంజీ విషయంలో శేఖర్ బాషా తప్పు అయి ఉండొచ్చు, శేఖర్ బాషా అదే తప్పు, రేపు నాకు సార్ వచ్చిన శేఖర్ భాషని క్లాస్ తీసుకుంటాడు ఫుడ్ విషయం కాబట్టి. బట్ ఈ అమ్మాయి వాడిన పదజాలం చూడండి, డ్రైనేజ్లో వాడి నువ్వు తిను నాకేంటి, కింద తొక్కేసి తిను నాకేంటి, మనిషి అనేవాడు ఎవడు తిండు అంటే ఈ అమ్మాయి ట్రిగ్గర్ అయితే ఈ అమ్మాయి నోటి నుంచి వచ్చే పదాలు వేరే లెవెల్ ఉంటున్నాయి. అదొక్కటి కంట్రోల్ చేసుకోకపోతే చాలా కష్టం గేమ్లో, ఎందుకంటే చాలా హర్టింగ్ అనిపిస్తాయి. తర్వాత ఒకరిని హర్ట్ చేసి మనం గేమ్కి ముందుకు వెళ్ళాలనుకుంటే చాలా ఉదంతాలు ఏమైందో మనం చూసాం బిగ్ బాస్ హౌస్లో. అది చాలా డేంజర్ అంటున్నా నేను. రైట్, ఇది ఇది ఒక్క విషయంలోనే కాదు, సోనియా బేబక్ వచ్చి ఇర్రెస్పాన్సిబుల్ అని అందరినీ ఇర్రెస్పాన్సిబుల్, నువ్వు ఇర్రెస్పాన్సిబుల్ అంది, ఇంకొకరిని ఇర్రెస్పాన్సిబుల్ అంది, రేపు మళ్ళీ ప్రేరణతో ఇర్రెస్పాన్సిబుల్ అంటుంది, ఇక్కడ చాలామందితో. సో ఇక్కడ ఆ విషయంలో సూపర్ సక్సెస్ అయింది నిఖిల్. ఎందుకని కీప్ ఆన్ ప్రూవ్ చేసుకుంటున్నాడు ఆయన, అందరినీ పిలిచి నేను అది కదా, నేను ఇది కదా, నేను వాళ్ళతో కంటే ఎక్కువ ఉంటున్నానా, నీతో ఎక్కువ ఉంటున్నానా అని మణికంఠను పిలిచి, మణికంఠ మణికంఠ నేను ఎవరితో ఎక్కువ ఉంటున్నాను, నేను యాక్చువల్గా సోనియాతో కదా ఎక్కువ ఉంటున్నాను అంటే జనాలు నమ్మే విధంగా ఉండాలి మన మాటలు. నిఖిల్ మాటలు ఇప్పుడు సోనియాతో ఎందుకు ఎక్కువ, ఒకవేళ సోనియాతో వాళ్ళకంటే ఎక్కువ ఉన్నా అది జస్ట్ ఒక ఆర్టిఫిషియల్ ఫ్రెండ్షిప్ లాగానే జనాలు ఫీల్ అవుతారు. అంటే నేను ఇక్కడ వీళ్ళతో ఎక్కువసేపు ఉంటే జనాలు ఏదో అనుకుంటున్నారు కాబట్టి మీతో ఉంటున్నానన్న ఫీలింగే వెళ్తుంది కానీ బయటికి ఇంకో రకంగా వెళ్ళదు. ఎందుకని ఇప్పుడు నీకు ఫీలింగ్ ఒకలాగా వెళ్తుంది, మనం చేసే చేష్టలు కానీ మన సపోర్ట్ కానీ ఎలా ఉందనేది నీకు తెలియకుండానే బయటపడింది. ఇప్పుడు గేమ్కి వచ్చేసరికి నువ్వు యష్మికి సపోర్ట్ చేయగలిగావుగా. యష్మి అంటే ఇప్పుడు యష్మి మిగిలిన ముగ్గురితో పోల్చుకుంటే తనకున్న ఏకైక క్వాలిఫికేషన్ నీకు ఫ్రెండ్ అవటమే. అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సోనియా సోనియా ఆర్గ్యుమెంట్కి ఎవడైనా ఒప్పుకోవాలి, నేనైనా దానికి ఓకే అంట. ఎందుకని ఇప్పుడు ఏ కొన్ని విషయాలు ఆర్జే భాష బెటర్ కదా, జోక్స్ చేస్తాడు ఆయన ఓవర్గా అది ఇది అంటాడు, కానీ ఆయన ఏ ఈమె కంటే మంచి తెలివితేటలు కంట్రోల్ చేయగలని ఇది ఆ హౌస్ని ఎంతో కొంత ఒక ఏజ్ విషయం అయితేనేమి, ఒక లోకాన్ని చూసిన విషయం అయితేనేమి బెటరేగా. ఆర్జే విషయంకి ఒక రీజన్ చెప్పి పక్కన పెట్టాం, బేబక్కు ఒక విషయం చేసి బెటర్, బేబక్ కూడా కంట్రోల్ చేయగలదుగా, ఆమె లైఫ్లో చాలా చూసిందిగా. నెక్స్ట్ నబీల్ అఫ్రిదేమో నువ్వు అసలు సాఫ్ట్గా ఉంటున్నావు, నువ్వు కమాండ్ చేయలేవు అని పక్కన పెట్టావు. ఇవన్నీ చూసినప్పుడు ఎవరికైనా అనిపించేది. ఇంకోటి నిఖిల్ చేస్తున్న తప్పు ఏంటంటే ఈ రెండు రోజుల్లో అసలు ఏమర్థమైద్ది, ఏం కమెంట్ చేయగలం అంటానే మిగిలిన ముగ్గురికి నెగిటివ్ కామెంట్స్ ఇచ్చాడు ఏమికి ఇవ్వాల. అప్పుడేంది ఈ రెండు రోజుల్లో వాళ్ళందరిలో నువ్వు ఈ రెండు రోజుల్లో వాళ్ళందరూ నీకు అర్థమయ్యి నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు ఎందుకు పనికిరావు అని కేటగరైజ్ చేసినట్టేగా. ఈ ఈ రెండు రోజుల్లో ఉన్న వాళ్ళలో బెస్ట్ అని ఈ ఈ అమ్మాయికి ఇచ్చినట్టేగా. ఇంకా నీకు ఈ రెండు రోజుల్లో వాళ్ళు జడ్జ్ చేయటం కష్టమేమో కానీ ఈ అమ్మాయి నీకు తెలుసు చాలా ముందు నుంచే ఫ్రెండ్ కాబట్టి, సో అట్లా వెళ్తే అనమాట. దీంట్లో భాగంగా చెప్పా కదా ఈ విషయంలో సూపర్ సక్సెస్ అయిందని చెప్తున్నా నేను. ఇంకొకటి సోనియా గురించి చెప్పాల్సి వస్తే సోనియాకి మిగిలిన ప్లేయర్స్కి తేడా ఒకటి అబ్జర్వ్ చేసింది నేను ఏంటంటే, ఒకరితో గొడవ అయిందనుకో, నిన్న శేఖర్ భాషతో గొడవ అయింది. శేఖర్ భాషతో గొడవ అయ్యాక ఆయనే వచ్చేసి ఏ నేను ఏదో అనుకున్నాను అమ్మా, నీ నీ ఆర్గ్యుమెంట్స్ లెవెల్ కానీ నువ్వు అది కానీ ఇది కానీ అని చెప్పి ఏనే ప్యాచప్ చేసుకొని తుస్సనిపించాడు. దాన్ని ఆ టెంపోని కంటిన్యూ చేయలేకపోయాడు, ఆ గొడవను ముందుకు తీసుకెళ్ళలేకపోయాడు. దానికి ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ ఆయన కూడా ఎందుకు వచ్చిన బాధ అనుకోని ఉండొచ్చు. బట్ వేరే సోనియా మాత్రం ఒకరితో గొడవ అయినప్పుడు ఏమకే ఇనిషియేషన్ తీసుకుని నా తప్పు, ప్లీజ్ నేను ఇలా థింక్ చేయాల్సిందనే మాటలు మాత్రం అమ్మాయి నోటి నుంచి రావటంలో. అది బేబక్కతో వ్యవహారమైనా, ఆర్జే శేఖర్తో వ్యవహారమైనా, నిన్న జరిగిన నిఖిల్తో వ్యవహారమైనా, రేపు జరగబోయే ప్రేరణతో వ్యవహారమైనా, ఎవరితోనైనా గొడవ పెట్టుకుంటే వాళ్ళు థింక్ చేసే విధంగా పడేస్తుంది, వాళ్ళ ఆట డిస్టర్బ్ అయ్యే విధంగా ఉంటుంది. కానీ ఏం మాత్రం బిందాస్గా ఆడుకుంటుంది. అది చాలా ఇంపార్టెంట్ బిగ్ బాస్ గేమ్లో. ఈ విషయంలో మాత్రం ఎంఐ సూపర్ సక్సెస్, ఈ పాయింట్లో కూడా సూపర్ సక్సెస్ అంట నేనైతే. ఎవరు Sonia. ఎందుకంటే నీకు ఎన్ని గొడవలు ఉన్నా దాన్ని క్యారీ చేసుకోకుండా ముందుకు తీసుకెళ్ళ మనోబలం అనేది ఒక మనిషికి అవసరం. అది ఈ అమ్మాయికి స్ట్రాంగ్గా ఉందబ్బా. అసలు ఈ హౌస్లో ఎవ్వరికీ లేనంత ఈ అమ్మాయి ఒక్కదానికే ఉంది. కొంతమందికి చిన్న గొడవ అయితే డిసప్పాయింట్ అయిపోతాం. కొంతమంది ఇప్పుడు చూడు నిఖిల్ గలగల గలగల రాత్రంతా దాంట్లోనే ఉండిపోయాడు. డిస్కషన్ అంతా అదే అందరితోటి. నేను వీళ్ళకి క్లోజ్ కాదు అనే పాయింట్ని ప్రూవ్ చేసుకోవడానికి గిల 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 ఆడిపోతున్నాడు. దానివల్ల ఆయనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి తెలుసా? ఆయన న్యాచురల్ ఫ్లో వెళ్ళిపోద్ది ఇంకా గేమ్లో. ఎందుకని రేపు ఏమాత్రం యష్మితో బాగున్నా, రేపు ఏమాత్రం ప్రేరణతో బాగున్నా, రేపు ఏమాత్రం పృథ్వీతో బాగున్నా మళ్ళీ వీళ్ళు ఈ పాయింట్ తెస్తారన్న ఒక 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 సెన్స్ ఆయన్ని జెన్యూన్గా ఉండాల్సిన గేమ్ను కూడా పాడు చేసినట్టు అయింది. అప్పుడేమైంది, వాళ్ళతో దూరంగా ఉంటాడు. సో ఇప్పుడు గొడవలు ఏళ్ళకి కాదు, వాళ్ళతో కూడా గొడవలు వచ్చే ఛాన్స్ ఉంది. ఏందిరా యాక్ట్ చేస్తున్నాడా ఏంది, ఇది బిగ్ బాస్ హౌస్, సవా లక్ష అనుకుంటారు, ముందు నుంచి మనం తెలిసిన వాళ్ళం కదా, ఏంది ఇతను ఇట్లా ప్లే చేస్తున్నాడని ఇతను వీళ్ళకి ఇదైంది, వాళ్ళకి ఇదైంది. ఇప్పుడు కొంతమంది ఉంటారు అనుకుంటే అనుకోని అబ్బా బయట నుంచి తెలిసి వచ్చాం, తెలిసి రావటం మన కర్మ, తెలిసి రావటం మన నేరమా? గ్రూప్ అనుకుంటే ఏంటి, నాకు మిగిలిన వాళ్ళకంటే నువ్వు బాగా తెలుసు, బాగా మాట్లాడుతున్నాను అన్న ఫీలింగు, ఆ డేర్నెస్ ఇతను కనిపించటంలా. సో అదొకటి అనమాట. నెక్స్ట్ ఇంకా దీంట్లో భాగంగా నిన్న నైనికాకి సోనియాకి కూడా, నైనిక ఏంటి ఇట్లా మాట్లాడుతూ ఉండేటప్పుడు ఈ సెలక్షన్ ప్రాసెస్లో ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ అయ్యేటప్పుడు పెద్దల్ని రెస్పెక్ట్ చేయాలి, ఒక్కసారి పిల్లల్లాగా మాట్లాడటం ఏంది, చిన్నపిల్లలాగా అది ఇది అంటే పిల్లలాగా ఎవరు మాట్లాడారు, పిల్లలాగా ఎవరు మాట్లాడారని ఆ అమ్మాయి కూడా ర్యాష్ అయింది సోనియా. నైనిక కూడా ర్యాష్ అయితే మధ్యలో వచ్చి నిఖిల్ వారించే ప్రయత్నం చేస్తాడు, ఎందుకంటే నిఖిల్ చీఫ్ నైనిక చీఫ్ కాబట్టి. ఇదొకటి. ఇంకొకటి నిఖిల్ మీద పడ్డ దీంట్లో ఇంకొక డిస్కషన్ కూడా నడిచిద్దండి, చాలా ఉన్నాయి, వన్ బై వన్ వస్తుంది. అందుకే నేను గైస్ నేను వాళ్ళు మాట్లాడుకున్న ఆర్డర్ ప్రకారం చెప్పటంలో నేను చెప్తున్నాను, ఒక ఒక రివ్యూ అయినా లేకపోతే ఇంకోటి అయినా సమప్ చేసి మొత్తం ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను నేను మీకు. కరెక్ట్గా మీరు చూసిన ఆర్డర్లోనే ఉండదు, ఎందుకంటే మీరు చూసిన ఆర్డర్లో చెప్పాలంటే ఫస్ట్ సీన్కి ఫోర్త్ సీన్కి లింక్ ఉంటుంది, నేను చెప్పే ఆర్డర్ అది క్లబ్ అయ్యి చెప్తున్నాను అనమాట అది. అందుకని నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నై నైనిక అండ్ సోనియా గొడవ అయిపోయింది కదా, ఇప్పుడు తాళ్ళు గేమ్ జరిగింది కదా, ఆ తాళ్ళు గేమ్లో కూడా నువ్వు ఎవరిని ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తా మణికంఠకి ఒకసారి, నేను అలా ఉండే పని అయితే యష్మి గౌడ్ని తాళ్ళు విషయంలో ఆ పెసుకులాట్లో యష్మి గౌడ్ కింద పడింది కదా, నేను అలా ఎందుకు ఆడతాను అంటే ఒకవేళ నువ్వు ఆమెని పుష్ చేయకపోతే నువ్వే పడతావు కాబట్టి ఆమెను పుష్ చేయాల్సి వచ్చింది అన్నట్టంటే అట్లట్లా మాట్లాడతావు, నిజంగా నాకు పుష్ చేయాలంటే నాకు నాకంత బలం లేదా, అసలు ఎవరినో ఎందుకు నాకు గట్టి బయట ఇచ్చే ఈ నైనిక ఉంది కదా, ఈ నైనికాని నేను పుష్ చేసి గెలవచ్చు కదా అంటాడు. అది వరకు మనము దాన్ని కొంచెం యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే ఆ పాయింట్లో నిఖిల్ వైపే ఇది ఉంది. నిజంగా ఆయన అట్లా ఆడి గెలవాలంటే అందరినీ పుష్ చేయొచ్చు, ఆ ఫిజికల్ ఆ ఫిజికల్ బలం అనేది ఉందిగా, నైనిక ఎంత అయినా నిఖిల్ అంత బలం అయితే లేదుగా. సో అది అది చెప్తాడు. ఇక్కడ మణికంఠ ప్రూవ్ చేయాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే ఇప్పుడు మణికంఠ దగ్గర ఉన్న ఒక ఇదేంటంటే, ఇప్పుడు మణికంఠను చూడు, ఆదిత్య ఓం వచ్చి ఏదైనా చెప్పబోతే ఆయన మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, ఎవరన్నా వచ్చి ఏదైనా చెప్పబోయినా, ఎవరన్నా వచ్చి ఆయనకి ఏదైనా సజెషన్ ఇవ్వబోయినా, ఆయన ఏ నాకు మీరు ఇచ్చేది ఏంది, ఇప్పుడు నేను ఆడితే, ఇప్పుడు మీరు సజెషన్ ఇచ్చి నేను ఆడితే అది మీరు పెట్టిన భిక్షలాగా ఉంటుంది, సో నేను అలా ఆడకూడదు అన్న సెన్స్ అయింది. అందుకని ఎక్కువ అసలు ఒప్పుకోడు, తప్పైన ఒప్పైనా ఏంది ఒక డిఫరెంట్ కైండ్. ఈయన మాత్రం వేరే వాళ్ళకి ఇస్తాడు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ పాయింట్, రాత్రి నిఖిల్కి మణికంఠకి మధ్య ఒక ఇటువంటిది జరిగింది. నేను ఎంతసేపటికి వెళ్ళి సోనియాతో మాట్లాడు, ఈ అతి ఇప్పుడు ఇద్దరు గొడవ జరుగుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటారు, నీకెందుకు? అప్పటికే ఆయన ఆయన ఆయనకి తెలియదా నిఖిల్ నీకంటే తెలివైనోడే. కాకపోతే ఏంటంటే నిఖిల్ గురించి ఏంటంటే ఇప్పుడు హౌస్లో మొత్తం ఒకటి అబ్జర్వ్ చేస్తే మెయిన్ అభయ్ నవీన్ మాట్లాడినా, మణికంఠ మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా, మణికంఠ విత్ ఎగ్జాంపుల్స్ మాట్లాడతాడులే అఫ్ కోర్స్. ఇప్పుడు ఒక టేబుల్ ఉంది, రాత్రి అర్ధరాత్రి ముచ్చట్లు నేను చూసిన సీన్ ఒకటి చెప్తున్నా. ఇక్కడ ఒక టేబుల్ ఉంది, ఇక్కడ ఒక బాటిల్ ఉంది. ఇప్పుడు ఈ టేబుల్ మీద బాటిల్ ఉంది కదా, దీన్ని చెప్పాలి అంటే ఇక్కడ ఏముందని ఎవరన్నా అడిగారు అనుకో, టక్కన నువ్వు వచ్చేస్తావు నిఖిల్, ఇక్కడ బాటిల్ ఉంది, ఈ బాటిల్ ఈ కలరు, ఈ బాటిల్లో వాటర్ ఉన్నాయి అని మొత్తం నువ్వే బిగించేస్తావు, మమ్మల్ని మాట్లాడినీయు, అది తప్పు, అట్లా ఉండొద్దు అన్నట్టు చెప్తాడనమాట. ఆయన ఆయన బాటిల్ ఉందనే లోపే నువ్వు కూడాను ఇక్కడ బాటిల్ ఉందని, ఇక్కడ అందరూ గేమ్ ఆడటానికేగా వచ్చారు. అఫ్ కోర్స్ అది కనిపిస్తుంది, నిఖిల్ కొంచెం ప్రొయాక్టివ్గా ఉంటున్నాడు, ఆయన నేనే ఎక్కువ ఇది చేసుకుంటున్నాను, నేనే ఎక్కువ మేనేజ్ చేస్తున్నాను అనే ఒక ఫీలింగ్ తెప్పించడానికో లేకపోతే ఇంకోటి ఇంకోటో ఆయన గేమ్ ఆయన ఆడుకుంటున్నాడు. అది అది చాలా అబౌట్ the game అంతే, ఆయన వచ్చిందే గేమ్ ఆడటానికే కదా. సో ఇదొక టైపు. ఇంకోటి ఏదో చెప్పాలనుకున్నా, దీంట్లో భాగంగానే మణికంఠ కొన్ని పాయింట్స్ రైజ్ చేస్తాడు. నీకు యష్మి గౌడ్ పప్పెట్ అని నేను ఎందుకు అంటున్నానంటే, ఈ అంటే నిఖిల్కి మణికంఠకి జరిగిన కన్వర్జేషన్లో రాత్రి ఈ గొడవ జరిగేటప్పుడు ఎవరికి సోనియాకి తినికి ఇప్పుడు గొడవ జరిగేటప్పుడు యష్మి మధ్యలో వస్తుంది కదా, ఎందుకు నువ్వు ప్రతి దాంట్లో నా విషయంలో ఏలు పెడతావు అది ఇదని సోనియా మీద కంటది కదా. అంటే ఇప్పుడు ఏమో డెరైవ్ చేయడానికి ట్రై చేస్తుంది కదా, ఏమంత గొప్పగా ఆడింది యష్మి, సో మిగిలిన వాళ్ళు కూడా ఆడారు కదా, ఏమే ఎందుకన్నా పాయింట్ డెరైవ్ చేసినప్పుడు ఏమో కోపం వస్తుంది కదా. సో దీనికి వచ్చినప్పుడు దీని ఏమంటా అంటే Yashmi let me talk, Yashmi let me talk అని నిఖిల్ అనగానే ఆమె ఆగిపోద్ది. సో దాన్ని చూసేవా నువ్వు అట్లా అనగానే ఆమె ఆగిపోయింది అన్న ఆగిపోయింది కదా, నువ్వేది చెప్తే అది వినేటట్టు ఉంది అని అన్నప్పుడు నిఖిల్ అంటాడు, నేను అంతకు ముందు నుంచే ఆగు ఆగు అప్పుడు జరుగుతుంది నాకు వాళ్ళకైనప్పుడు ఏం మళ్ళా మధ్యలో వస్తే ఎందుకని నేను ఆమెకు చెప్పాను, అంతకు మించి పప్పెట్లేదు ఏం లేదు, నువ్వు దాన్ని డిఫరెంట్ లెవెల్లోకి తీసుకెళ్తున్నావు అది ఇదంటే. ఇంక ఇతను ఏమంటాడు మణికంఠ, జరిగిందే జరిగిపోయినాయి ఇది అందరికీ తెలుసు, దీన్ని ఇంకా లాక్కు తెగుద్ది అంట. ఏది ఇతను చెప్పటం, మణికంఠ చెప్పటం, మహానుభావుడు నువ్వు లాక్కు తెగుద్దంట, అసలు మా లాగేదంతా ఏనే, ఈయన మామూలుగా లాగడు. దానికి నిఖిల్ కూడా ఒకటి అంటాడు, అరే మొన్న నిన్ను అందరూ ఎలిమినేట్ చేసి పంపించాల్సి ఎలిమినేట్ చేసి పంపించాల్సి వచ్చినప్పుడు నువ్వు ఫీల్ అయ్యావు కదరా, అక్కడ ఎంతమంది వచ్చి నీకు చెప్పినప్పుడు వినేటట్టున్నావా, అట్లా ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ కోట్ చేస్తాడు. చాలా జరిగిందిలే రాత్రి.
జరిగినప్పుడు అవును నేను నేను ఖచ్చితంగా ఒప్పుకో నేను విన్నాను అంటే నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు ఎలా అంటున్నావు, ఇలా నన్ను ఒక మాట అన్నా నా మీద ఒక అభాండం వేసినా నేను ప్రూవ్ చేసుకోవాలి కదరా అంటే అది అందరికీ తెలిసిందే కదా, ఇంకేంటి చేసుకునేది అంటాడు. ఇక్కడ మణికంఠ ఇదేంటంటే ఎక్కువ నిఖిల్ మాట్లాడి నిఖిల్ మళ్ళా తను తప్పు లేదని చేసుకునే ప్రయత్నంలో ఆయన మాటలు ఎక్కడ పాజిటివ్గా పోయి ఏదన్నా అయితే మళ్ళీ ఆయన గేమ్లో ఎక్కడ ముందుకెళ్తాడన్న సెన్స్ ఏంది, ఆయన పెద్ద ముదురు, ఈ మణికంఠ పెద్ద ముదురు అనమాట. సో ఇది ఇది ఒకటి జరిగిందనమాట. ఇంకొకటి ఏంటంటే యా మధ్యలో సీత వచ్చి వీళ్ళతో జాయిన్ అయ్యి కొన్ని మాటలు అంటది. సో ఎవరి పర్సెప్షన్ వాళ్ళకు ఉంటుంది. సో నీకెలా ఒక ఓన్ పర్సెప్షన్ ఉంటుందో నాకెలా ఒక ఓన్ పర్సెప్షన్ ఉంటుందో అది Sonia perception. Each individual has his own mind game, each individual each individual has his own thoughts అన్నట్టు, his his or her own thoughts అన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తాయి. దానికి నేను ఒప్పుకుంటున్నాను, బట్ జస్ట్ అలా అనకూడదు కదా అన్న ఇది. దీన్ని ఇంత ఎక్కించుకోవటం వల్ల ఆయన గేమ్ను పాడు చేసుకున్నట్టే నిఖిల్. ఆ విషయంలో మాత్రం మళ్ళా మళ్ళీ చెప్తున్నా, అమ్మాయి సూపర్ సక్సెస్ అయింది. ఇప్పుడు నిఖిల్ ఫెయిల్ అయింది కూడా నేను ఇంకోటి చెప్తాను. నిఖిల్ ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరి గురించి మాట్లాడింది? నబీల్ అఫ్రిది కంపేర్ చేసుకుంటే ఈయనకంటే ఈమెకంటే బెటరే అన్న సెన్స్లో ఎవరు. అటువంటప్పుడు అసలు గేమ్ నీది కాదు, నీ ఒపీనియన్ ఆ అమ్మాయి ఎందుకు కరెక్ట్ కాదో చెప్పు యష్మి. ఈ అమ్మాయి కంటే అతను ఎందుకు కరెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావు అనేది మేము అడగల, ఓకేనా? మేము ఒకరిని చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు కరెక్ట్ కాదని నువ్వు చెప్పు. ఎందుకని ఆ అమ్మాయి కంటే నేను ఎందుకు కరెక్ట్, నేను ఎందుకు ఎక్కువ అనేది ఎవరు చెప్పాలా? ఆయన చెప్పాలా. నలుగురు ఉన్నప్పుడు నిన్ను సెలెక్ట్ చేసుకున్నప్పుడు why only Yashmi, why not Nabeel అని నబీల్ మాట్లాడాలా. నబీలే మాట్లాడకపోతే నువ్వు నబీల్ వైపు తీసుకొని మాట్లాడుతున్నప్పుడు ఎవరిది గ్రూప్ గేమ్ అయిద్ది? నువ్వు నన్ను అంటున్నావు, నువ్వు నువ్వు నన్ను అంటున్నావు, నువ్వు కూడా నబీల్కి ఫేవరెట్గా మాట్లాడినట్టే కదా అనే పాయింట్స్ ఏనా ఆ ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు సోనియాతో పెట్టలా, ఈ మణికంఠతో జరిగినప్పుడు పెడుతున్నాడు. ఏమని? ఇప్పుడు నేను కూడా అనొచ్చు నబీల్ నీకు ఫ్రెండా బయట, నువ్వు నబీల్ వైపు మాట్లాడావు కదని. ఎక్కడ పెట్టాలి? అక్కడ పెట్టాలి. ఇప్పుడు ఏం ఇప్పుడు ఇప్పుడు ఏం ఈక్వేషన్ వెళ్తుంది? సోనియా ఏదున్నా డైరెక్ట్గా అక్కడ మాట్లాడింది, ఇతను కొన్ని ఇక్కడ మాట్లాడుతున్నాడు, అక్కడ మాట్లాడకపోకుండా దానికి మళ్ళీ నిఖిల్ తెలివిగా ఒక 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 రీజనింగ్ ఇచ్చుకుంటున్నాడు. ఏంటంటే నేను కొంచెం సటిల్గా ఉండే ఒక ప్లేయర్ని గొడవలు ఎందుకన్న ఉద్దేశంతో కొన్ని కొన్నిటిని నేను చాలా ముందుకు తీసుకెళ్ళను అనేది కూడా ఇచ్చుకుంటున్నా. కానీ నీ ఆర్గ్యుమెంట్కి ఇంకా పస దొరికేది కదా అంట. ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడింది చాలా శుతిమెత్తగా, చాలా ఏదో దెబ్బ తాకి తాకినట్టు కొంచెం డిప్లొమసీ యూజ్ చేసి నిఖిల్ నువ్వు మార్చుకో, మాకు అర్థమవుతుంది మీరేం ఫ్రెండ్స్ కాదు, అయినా కానీ ఎందుకో కొంచెం ఫేవరెటిజం చూపించావు అన్న రేంజ్లో అలా చాలా గట్టిగా అనింది. గట్టిగా అన్నప్పుడు అంతే గట్టిగా నువ్వు ఇస్తే ఆర్గ్యుమెంట్కి పోదును ఉంటుంది, లేకపోతే వేరు కదా. సో ఇక్కడ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడ చాలామంది కూడా నిఖిల్ దగ్గరికి వచ్చి కలవటానికి ట్రై చేయి, మాట్లాడటానికి ట్రై చేయి ఇట్లా చెప్తున్నారనమాట, ఓకేనా?
సీత ఇక్కడ వీళ్ళ మాట చెప్పినా కానీ మళ్ళా ఇక్కడ రెండు వైపులా జరుగుతున్నాయి కన్వర్జేషన్స్. ఒక రూమ్లోనేమో హాల్లోనేమో nikhil, Manikanta, Sita వీళ్ళందరూ ఉన్నారు. సీత మణికంఠలు మళ్ళీ ఇక్కడ ఈ సెక్షన్ అయిపోయాక మళ్ళీ ఆ సెక్షన్కి కూడా వెళ్ళిపోతున్నారు. అక్కడ అభయ్ నవీను ఒక రూమ్లో అభయ్ నవీను, sonia, Nabeel Afridi వీళ్ళ ముగ్గురు ఉన్నారు. వీళ్ళు మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. అది నేను చాలా సందర్భాల్లో చూశాను, వాళ్ళ గేమ్ కూడా సరిగా లేదని సీత వచ్చి ఇక్కడ కూడా చెప్తుంది అనమాట. సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ సోనియాని కట్టడి చేయటంలో మాత్రం nikhil మాత్రం కొంచెం ఇదైనట్టే. ఈ అమ్మాయికి స్ట్రాంగ్ పాయింట్స్ రెండేనబ్బా. రాత్రి అంతా అర్ధరాత్రి ముచ్చట్లు చూశాక నాకు అర్థమైంది ఏంటంటే ఈ అమ్మాయి దొరికే ఛాన్సెస్ కూడా ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. ఓన్లీ నోటు నోరు స్లిప్ అయ్యి అనాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే జనాల్లోకి ఎక్కువ పోదు. ఎందుకంటే నువ్వు చేసే ఆర్గ్యుమెంట్కి ఎప్పుడు ఇదైద్దంటే ఓన్లీ నీకేదో ఆర్గ్యుమెంట్ బలం ఉంది కదా అని మాట్లాడటమే కాదు, దానికి సపోర్ట్గా మన ఆట మన ప్రవర్తన కూడా బాగుండాలి. సో ఇది ఒక్కటే చూసుకోరుగా, ఇది ఒక్కటంటే ఓకే. బేబక్కని నువ్వు you are irresponsible, అసలు ఇంతమందికి ఆకలేస్తుంటే ఏంది నువ్వు చేస్తున్న పని అది ఇది అని అరిచేసింది. నెక్స్ట్ ఇటువంటివి కూడా చూసినప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి ప్రతిదానికి హైపర్ అయ్యే ఒక ఇదేమో అన్నట్టు. మోర్ ఓవర్ ఈ అమ్మాయి గేమ్ ఎలా ఉండబోద్దంటే ఇంకా నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఎవరు ఏమన్నా ఈ అమ్మాయిని అయితే డిస్టర్బ్ చేయలేరు అనిపిస్తుంది నాకు. అది చాలా చాలా మంచి క్వాలిటీ అమ్మాయిలు అంటే, ఎస్పెషల్లీ బిగ్ బాస్ లాంటి హౌస్లో. బిగ్ బాస్ లాంటి హౌస్లో నిన్ను ఏదన్నా ఒక మాట అన్నప్పుడు నన్ను అన్నారే అబ్బా దీన్ని ఎలా ప్రూవ్ చేసుకోవాలి అని లో అయినా, సో వాళ్ళన్న మాట తప్పు అని నువ్వు ప్రూవ్ చేసుకునే సందర్భంలో గేమ్ ఆడినా నీ ఆట సంకనాగిపోద్ది. ఎందుకంటే నీ నేచురల్ ఫ్లో పోద్ది, మొత్తం ఆర్టిఫిషియల్ గేమ్ తయారైద్ది. ఆ విషయంలో ఆమె ఇది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు నబీల్ అఫ్రిదికి చెప్తారు రూమ్లో, నీ గేమ్ నువ్వు ఆడు, ఎందుకు అసలు నువ్వు ఇలా ఉంటున్నావు అన్నట్టు. యాక్చువల్లీ చాలా పాయింట్స్ పెట్టచ్చు nikhil, చెప్పే కదా నబీల్ గురించి నబీలే మాట్లాడుకుంటాడు కదా, అసలు నువ్వు వెనకేసుకొని రావటం ఏంటి, ఇక్కడ గ్రూప్ గేమ్ ఎవరు ఆడుతున్నారు, నాది గ్రూప్ గేమ్ అయితే నీది కూడా గ్రూప్ గేమే కదా, నువ్వు ఒకరికి సపోర్ట్ చేస్తున్నావు కదా అనే పాయింట్ని అసలు చెప్పటంలో ఫెయిల్ అయిపోయాడు. ఇప్పుడు ఆయనకే లేని బాధ నీకెందుకమ్మా అంటే నువ్వు ఆయన ఉండాలి అనే దానికి నువ్వు గట్టిగా ట్రై చేస్తున్నావు అంటే నీ ఫ్రెండ్ కోసమో లేకపోతే నీకు నువ్వు నన్ను ఎలా అయితే అన్నావో ముందు ఫ్రెండ్స్ కాబట్టి అని ఇట్లా వీళ్ళు కూడా నీకు తెలిసేమో అనే పాయింట్ ఈయన కానీ పెట్టి లేకపోతే అని ఉంటే అక్కడ సమవుజ్జీలుగా ఉండేది. అది లేదు కాబట్టి ఈయన ఈ మాటలు ఆ పక్కన అంటున్నాడు, sonia డైరెక్ట్గా అంటుంది కాబట్టి ఆమె కొంచెం ఎడ్జ్ వచ్చింది. మొత్తానికైతే నిఖిల్ని మాత్రం ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. ఆ తర్వాత ఈ అమ్మాయికి అయితే ఆ యష్మి గౌడు కొంచెం ఓవర్గా రియాక్ట్ అయినట్టే నిన్న అయిపోయింది, అది అయిపోయింది, సెలెక్ట్ చేసుకున్న సెలెక్ట్ చేసేసారు. అయితే ఆ అమ్మాయికి పాపం గెలిచిన ఆనందం కూడా గెలిచిన ఆనందం కూడా ఏం లేదు. ఎందుకంటే ఇంక అందరూ అంటున్నారు కదా nikhil వల్లే గెలిచావు, nikhil వల్లే గెలిచావు అన్నప్పుడు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఈ చీఫ్లు ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళిద్దరు కలిసి ఏదైనా కలెక్టివ్ డెసిషన్ తీసుకోవాలన్నా, ఇప్పుడు ఏదైనా మాట్లాడేటప్పుడు యష్మి ఏదన్నా ఒక మాట అందనుకో, దానికి సపోర్ట్గా నిఖిల్ మాట్లాడాలన్నా కానీ నిఖిల్ ఆలోచించే పరిస్థితి. ఓ ఏమి చేయని దానికి ఎలా అంటే, ఇప్పుడు ఈ అమ్మాయి ఏదో చేద్దామని నేను ఇది చేద్దామంటే మళ్ళీ వెంటనే కమాన్ యష్మి చెప్పింది నువ్వు ఓకే అన్నావు, యష్మి చెప్పింది నువ్వు ఓకే అన్నావు. ఈ ఈ దీన్ని క్రియేట్ చేయటంలో మాత్రం again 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 and again ఈ అమ్మాయి సూపర్ సక్సెస్ అయిందని నేను చెప్తా. ఇవండి అర్ధరాత్రి ముచ్చట్లు టూకీగా జరిగింది. ఓవరాల్గా అదే ఒక్క పాయింట్ మీద ఇది మొత్తానికైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా వీళ్ళేమో గ్రూప్గానే అంటే కొంచెం ఫ్రెండ్లీగానే ఉన్నారు, ఒకరికొకరు సజెషన్స్ ఇచ్చుకుంటా, అభయ్ నవీన్ కానీ, నెక్స్ట్ sonia కానీ, నబీల్ కానీ, అట్ the same time వీళ్ళు కూడా గ్రూపే. గ్రూప్ అని చెప్పుకోవటానికి లేకపోతే గ్రూప్ అనే ఒక ఇది బయటికి వెళ్తే ఎలా అని వీళ్ళ ఆలోచనలో ఉంది. వీళ్ళు మాత్రం న్యాచురల్ ఫ్లోలో ఆడేస్తున్నారు. గ్రూప్ అని మనం కావాలని గ్రూప్ ఏం కాదు, నాకు మన వేవ్ లెంత్ కలిసింది, మన ఫ్రెండ్స్ అయ్యాం, మాట్లాడుకుంటున్నాం. నిన్న అదే చెప్తుంది ఈ అమ్మాయి sonia. ఏంటంటే ఇంకో పాయింట్ చెప్తా ఇక్కడ, నాకు చాలా మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే నా స్కిల్ సెట్ అనేది చాలా తక్కువ. ఒకరు కామెడీ చేస్తారు, ఒకరేమో మంచి యాక్టింగ్ చేస్తారు, ఒకరేమో చాలా ఆకుండా మాట్లాడతారు, ఒకరు ఎంటర్టైన్ చేస్తారు. బట్ నాకు ఏం లేవు, నేను యాక్ట్రెస్ అయ్యింది కూడా నాకు ఏందిరా ఏం లేవు అనిపిస్తుంది. అందుకని నేను కూడా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. ఇప్పుడు అది జరిగిన వెంటనే మీతో వచ్చి బాగా మాట్లాడుతున్నా అంటే కారణం ఏంది, నాకు అవన్నీ మీకు నచ్చితేనే కదా, నాలో మీ మీలో అవన్నీ నాకు నచ్చితేనే కదా, నాలో కొన్ని లేవు కదా, ఇది కూడా చెప్తున్నాను అనమాట ఆమె. సో చూడాలి రేపు నామినేషన్స్ మాత్రం భయంకరంగా ప్రేరణకి ఆమెకి గొడవ జరుగుతుంది. ప్రేరణని బేబక్కని ఆమె నామినేట్ చేసినట్టు తెలుస్తుంది. ప్రాబబ్లీ ఈ చీఫ్ లైన్ వాళ్ళు ఎట్లా పెడతాడో చూడాలి. నామినేషన్లో చీఫ్ కాబట్టి ఇమ్యూనిటీ అనేది అసలు ఉంటుందా ఉండదా, ఎందుకంటే ఈ సీజన్ కొంచెము ఓ బయట ఎన్ని న్యూస్ వచ్చినా నామినేషన్స్లో ఇంకొంచెం బెటర్ క్లారిటీ వస్తుంది మనకి. ఇప్పుడు చీఫ్ అయిన వాళ్ళకి ఇమ్యూనిటీ ఉంటుందా లేదా, చీఫ్ అంటే ఓన్లీ ఇదే కానీ మళ్ళీ అగైన్ నువ్వు ప్రూవ్ చేసుకునే రావాలి జనాల ఓట్లతోనే, ఇటువంటి ఏమన్నా ఉంటాయా లేవో కూడా చూడాలన్నమాట. చూద్దాం వాటిని, అది చూద్దాం. యా మొత్తానికైతే బాగా డిస్టర్బ్ చేసి I'm sorry బాగా డిస్టర్బ్ చేసేసింది నిఖిల్ని. ఎందుకంటే మణికంఠ తన ప్రతి మాటలో కూడా చూడు ఆ అమ్మాయి బయట నుంచి వచ్చి బయట నుంచి వచ్చారు, ఇద్దరు కలిసి వచ్చారని నేను కూడా అనొచ్చు, బట్ నేను అనలేను, ఎందుకంటే అది పద్ధతి కాదు అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే ప్రయత్నంలోనే ఆయన కొంచెం పాపం ఆయన డౌన్ చేసినట్టే, ఆయన ఆలోచనలో పడేసినట్టే sonia. సో అదనమాట. That's all, thank you so much. Again and again అండి, వీడియోస్ నచ్చుతుంటే మాత్రం లైక్ చేయండి, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే షేర్ చేయండి. ఎందుకంటే సరే మీకు షేర్లు సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ చేసుకోవటం ఆల్రెడీ ఆల్రెడీ మీరు మా సబ్స్క్రైబర్స్ అది చేసుకోవటం కూడా కష్టం, ఇంకా కొత్త వాళ్ళు అయితే చేసుకోండి.
కానీ ఒక లైక్ అయితే కొట్టండి వీడియోస్ నచ్చుతుంటే. జస్ట్ ఇగ్నోర్ చేయొద్దు. లైక్ అనేది చిన్న విషయమే కదా, ఇగ్నోర్ చేయొద్దు. ఎందుకంటే ఆ లైక్ వల్ల నీకు సజెషన్లోకి వెళ్తుంది మన వీడియో. ఎప్పుడైతే సజెషన్లోకి వెళ్తూ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఆర్ఎల్స్ లైక్ మన వీడియోలు మూలనేబడి ఉంటాయి. సో మీరు మాత్రమే కాకుండా నేను చెప్పింది ఇంకొంచెం జనాల్లోకి వెళ్తే బాగుండు, వీడు బాగానే చెప్పాడు కదా అని మీకు ఏం కోసాను అనిపించినా please do not forget to like my videos. That's all. Thank you so much. Signing off me Surendra. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.